హలో అండి, హాయ్ అందరికీ, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. సో ఇదైతే సండే రోజు వీడియో అనమాట. సండే రోజు మార్నింగ్ అనమాట ఇది. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత కొంచెం మొహం అయితే కడుక్కున్న తర్వాత అయితే పిల్లలకు పాలు అయితే పోద్దామని చెప్పి పాలు పెడుతున్నాను అనమాట. సో బ్రెడ్ అయితే వేసిద్దామని చెప్పి అనుకుంటున్నా. ఇంకా సండే రోజు బ్రెడ్డే తింటాం, ఎక్కువ ఎక్కువ బ్రెడ్ వేసిస్తాను అనమాట పాలలో. సో ఇంక ఇప్పుడైతే నేను పాలైతే వెయిట్ చేస్తున్నా. పిల్లలైతే ఆల్రెడీ బ్రష్ చేసుకొని వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా పాలు తాగిన తర్వాత స్నానాలు చేపిస్తాలే అని చెప్పి చెప్పాను. సో వాళ్ళు వినలేదనమాట. సో వాళ్ళు మొహం కడుక్కున్నప్పుడే, అంటే బ్రష్ చేసినప్పుడే స్నానం చేస్తారనమాట కంపల్సరీ. ఇంకా వాళ్ళు వినట్లేదని చెప్పి స్నానం అయితే ఏం చేసినా. సో ఇంకా ఇక్కడైతే పాలైతే వెయిట్ చేస్తున్నా. సో ఆ రోజైతే పిల్లలు సేమియా కావాలని అడిగారు, ఈ మధ్య బాగా అడుగుతున్నారు అనమాట. సో ఫైనల్గా అయితే నేను వద్దు అని చెప్పి బ్రెడ్ అయితే వేసిస్తానని చెప్పి చెప్పాను. సో ఇంకా పాలైతే వేడి చేసి పిల్లలకి ఏదైనా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి తినడానికి. సో మార్నింగ్ మార్నింగ్ మా ఇంట్లోకి ఎండ చూడండి ఎట్లా వచ్చేసిందో. ఈ విండో నుండి చాలా ఎండ వస్తుంది అనమాట. సో గాలి కూడా వస్తుందని చెప్పి నేను కవర్ అది పెడతాను. సో ఇప్పుడు మొన్న రీసెంట్గా తీసేసాను కదా, సో ఇంకా అది అట్లే ఉంచేసిన, పర్లేదు అలాగే ఉండని అని చెప్పి వాడుకున్నంతసేపు వాడుకున్న తర్వాత నెక్స్ట్ ఏదైనా క్లాత్ అయినా ఏదైనా కవర్ అయినా పెట్టేస్తున్నాను అనమాట. కొంచెం కవర్ చేస్తే దుమ్ము రాకుండా, మరీ మొత్తం అయితే ఏం పెట్టాలో అర్థం కావట్లేదు. సో పెడితే చీకటిగా ఉంటుంది, పెట్టకపోతే దుమ్ము వస్తుంది. సో అందుకని చెప్పి దాన్ని అట్లాగే వదిలేసిన. ఇంకా ఫైనల్గా పాలైతే కాగిపోయినాయి. సో ఇంక ఇక్కడ పిల్లలకైతే ఇచ్చేసిన, వాళ్ళైతే తినేస్తున్నారు. సో నేను ఇంకా కొంచెం పైన ఉంది బయట, అది చేసుకుందామని చెప్పి టీ అయితే పెట్టుకున్నాను కదా, సో తాగేసి వెళ్దామని చెప్పి. సో ఇంక ఇక్కడైతే నేను మధ్యాహ్నం లంచ్కి అయితే చికెన్ అయితే వండుతున్నాను. సో అంతా కలిపి అయితే పెట్టేస్తున్నాను అనమాట. సో ఒక సైడ్ రైస్ పెడతా, ఇంకొక సైడ్ కర్రీ పెడతా అని చెప్పేసి ఇంక అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనమాట. 1 అవుతుంది. ఇంకా పిల్లలు 12కే లంచ్ అట్లా చేస్తారు కదా, ఆకలిస్తుందేమో అని చెప్పి ఇంకా జల్దీ జల్దీ అయితే చేస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పి చికెన్ అయితే ఇట్లా కలిపి పెట్టేస్తున్నాను. సో మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా చేసారో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే నేను ఆనియన్స్ అయితే చికెన్లో వేస్తాను బాగా. ఒకటే వేస్తారు కదా, జనరల్గా అయితే 1 2 వేస్తారు కదా, నేను ఒక 4 5 6 వరకు కూడా వేస్తాను. కొంచెం పెద్ద పెద్ద ఆనియన్సే వేస్తాను, చిన్నగా కట్ చేసి గ్రేవీ అనేది బాగా వస్తుందని చెప్పి అట్లా చేస్తాను అనమాట. సో వాటర్ వాటర్ లాగా ఉంటే నాకు చికెన్ నచ్చదనమాట. సో అందుకని చెప్పి ఇంక ఇక్కడైతే నేను రైస్ పెడదామని చెప్పి బగారా రైస్ చేద్దామని చెప్పి ఇక్కడ అయితే పోపు అయితే పెడుతున్నాను. సో ఫస్ట్ అయితే కొంచెం పచ్చిమిర్చి అయితే వేసాను. 4 ఎందుకు వేసానంటే చిన్న చిన్నగా ఉన్నాయి, కొంచెం పచ్చిమిర్చి కారం లేవన్నమాట, నార్మల్గా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పి వేస్తున్నాను. సో ఇట్లా వేసినప్పుడు అయితే ఆయిల్ మొత్తం చిల్లుతుంది మళ్ళీ, కానీ ఇంకేం చేస్తాం, తినాలంటే ఇంకా తప్పదు కదా. సో ఇక్కడైతే మొత్తం మసాలా అయితే నేను అన్నీ వేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. సో ఇంక ఇక్కడైతే బాసర్లు ఎక్కడెక్కడే ఉన్నాయన్నమాట, సదరలేదు, అన్నీ తోమినాయి, అన్నీ హాల్లోనే పెట్టేసిన, ఆరుతున్నాయిలే అని చెప్పి, వాటర్ వాటర్ ఉన్నాయని చెప్పేసి. ఇంక ఇక్కడ కింద కిచెన్లో అయితే చిందరవందరగా ఉంది. సో ఫస్ట్ అయితే ఇవి ఫినిష్ చేసిన తర్వాత ఇంకా మిగిలిన గిన్నెలన్నీ కడిగేసి పెట్టేసుకొని క్లీన్గా పెట్టేసుకుంటే ఇంకా లంచ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్, ఒక 2 అవర్స్ 3 అవర్స్ అయితే పడుకుంటాము. సో ఇంక ఇక్కడైతే నేను ఫైనల్గా పోపు అయితే పెట్టేసుకున్న. వాటర్ అయితే మనం ఎంత రైస్ పెట్టుకుంటామో అంత రైస్కి తగ్గట్టు వాటర్ అయితే పోసేస్తున్నాను. సో నేనైతే అక్కడ 2.5 గ్లాసెస్ అయితే గ్లాస్ అయితే పెట్టాను, రైస్ పెడదాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా కడగలేదు బియ్యం అయితే. సో అక్కడికి నేను 5 గ్లాసెస్ అయితే తీసుకుని వాటర్ అయితే తీసుకున్నాను. సో ఇది అయితే ఒక బాగా మసలాలి, మసలితే వాటర్ అనేది బగారా రైస్ టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. చాలాసార్లు చెప్పినా నాకైతే ఇట్లా బగారా రైస్ అయితే బాగా ఇష్టం. అండ్ బిర్యానీ అండ్ ఇది బాగా ఇష్టం. బగారా రైస్ అయితే ఇట్లా చేయండి, మస్తు ఉంటుంది. ఇంకా మసలకుండా వాటర్ కొంచెం రాగానే ఎసరు రాగానే వేస్తారు కదా, అట్లయితే బాగుంటుంది. కొంచెం మసిలితే బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇంక ఫైనల్గా సిమ్లో ఉండే మాడిపోతుందని చెప్పి ఇప్పుడైతే హైలో పెట్టాను. ఇంక ఇక్కడ కర్రీ అయితే చూద్దాం ఒకసారి ఎట్లా ఉందో. సో ఇంకా చూడండి సగం అయితే ఉడికిపోయింది, ఇంకా కలిపేద్దామని చెప్పి కలిపేస్తున్నాను. సో ఇంక నెక్స్ట్ అయితే టమాటో వేసుకుంటాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ టమాటో వేసుకొని ఉప్పు కారం అది వేసుకుంటే అయిపోతుంది అనమాట చికెన్లోకి. సో ఇంక ఇక్కడైతే నేను రైస్ అయితే పెడదామని చెప్పి నానబెట్టాలి కదా, కొంచెం అది మసిలేలోపు కొంచెం రైస్ అయితే నానాలని చెప్పి ఇంకా ఫాస్ట్గా అయితే ఒక 2.5 గ్లాసెస్ అయితే తీసుకొని రైస్ అయితే కడుగుతున్నాను. సో మా రైస్ అయితే కొంచెం ఈసారి కొంచెం లావుగానే ఉన్నాయి. జై శ్రీరామ్ రైస్ వాడతాం మేము. సో ఇది ఇంకా తీసేసుకొని కడిగి ఒక 10 మినిట్స్ అట్లా నానితే తర్వాత దాంట్లో వేసుకోవచ్చు. సో చూడండి కర్రీ అయితే టమాటో వేసాను, గ్రేవీ అయితే బాగా వస్తుంది. ఇట్లే ఫ్రై అయితే మస్తు ఉంటుంది, కాకపోతే సూప్ లేకపోతే తినలేము కదా. సో అందుకని చెప్పి ఒక గ్లాస్ వాటర్ అయితే వేడి చేసుకున్న వాటర్ అయితే పోస్తే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసి నెక్స్ట్ మసాలా అండ్ కొత్తిమీర వేస్తే చికెన్ అయితే అయిపోతుంది. సో అక్కడైతే అన్నం అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ 90% అయిపోయింది, 70% అయిపోయింది అనమాట. ఇంకా ఒక 5 మినిట్స్ అట్లా కుక్ అయితే అయిపోతుంది. సో ఫైనల్గా ఇక్కడ కొత్తిమీర వేసాను, మసాలా వేసాను. సో చికెన్ అయితే అయిపోయిందండి. చూడండి, ఆయిల్ గ్యాస్ పైన అయితే ఆయిల్ అయితే ఎలా పడిందో చూడండి. సో ఇంకా క్లీన్ చేసుకోవాలి, మార్నింగే కడిగాను, సో మళ్ళీ ఇంకా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఫైనల్గా ఇది వీడియో ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye, take.